ప్రో కబడ్డీ కబడ్డీ వరల్డ్కి ఎంతోమంది సూపర్ స్టార్స్ని అందించినటువంటి ఒక వేదిక. కబడ్డీ ప్రేక్షకుల పాలిట ఒక పెద్ద పండుగ. కబడ్డీ ప్లేయర్ల పట్ల ఒక సంజీవని లాంటిది. మరి ఇలాంటి ప్రో కబడ్డీలోకి కెప్టెన్లుగా వచ్చి ఆ తర్వాతి కాలంలో కోచ్లుగా మారినటువంటి ప్లేయర్స్ ఎవరో ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతోంది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. అండ్ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్లో సెట్ చేసుకోండి. అండ్ ఇలాంటి మరిన్నో వీడియోస్ కోసం ఛానల్ని డైలీ ఫాలో అవడానికి ట్రై చేయండి. Number one, Rajguru Subrahmanyam. Pro Kabaddi season వన్లో తెలుగు టైటన్స్ కెప్టెన్గా వ్యవహరించారు రాజ్గురు సుబ్రహ్మణ్యం. ఆ సీజన్లో పదిహేను మ్యాచ్ల పాటు తెలుగు టైటన్స్కి కెప్టెన్సీ బాధ్యతలను నిర్వర్తించారు ఆయన. అండ్ ఆ తర్వాతి కాలంలో ప్రో కబడ్డీ సీజన్ ఎయిట్లో యుముంబా హెడ్ కోచ్గా వ్యవహరించారు రాజ్గురు సుబ్రహ్మణ్యం. ఇలా ప్రో కబడ్డీలోకి యాజ్ ఎ కెప్టెన్గా తెలుగు టైటన్స్ నుంచి ఎంట్రీ ఇచ్చినటువంటి రాజ్గురు సుబ్రహ్మణ్యం గారు యాజ్ ఎ హెడ్ కోచ్గా తన ప్రస్థానాన్ని యుముంబా నుంచి ప్రో కబడ్డీ సీజన్ ఎయిట్లో మొదలుపెట్టారు. Number two, Rakesh Kumar. Pro Kabaddi season వన్లో పట్నా పైరేట్స్కి కెప్టెన్సీ చేశారు రాకేష్ కుమార్. అండ్ ఆ తర్వాతి కాలంలో Pro Kabaddi season seven, Pro Kabaddi season ఎయిట్లలో హర్యానా Steelers head కోచ్గా వ్యవహరించారు రాకేష్ కుమార్. ఈ విధంగా యాజ్ ఎ కెప్టెన్గా ప్రో కబడ్డీలోకి పట్నా పైరేట్స్ ద్వారా ఎంట్రీ ఇచ్చి ఆ తర్వాతి కాలంలో Pro Kabaddi season seven, Pro Kabaddi season ఎయిట్లలో హర్యానా Steelers head కోచ్గా వ్యవహరించారు రాకేష్ కుమార్. అండ్ రీసెంట్గా ప్రో కబడ్డీ సీజన్ ట్వెల్వ్లో యుముంబా హెడ్ కోచ్గా అపాయింట్ అయ్యారు రాకేష్ కుమార్ గారు. బట్ ఏమైందో తెలియదు కానీ ఆ తర్వాత ఆ బాధ్యతల నుంచి నిష్క్రమించారు Rakesh Kumar. Number three, Manjeet Chhillar. Pro Kabaddi season వన్లో బెంగళూరు బుల్స్ కెప్టెన్గా ప్రో కబడ్డీలోకి ఎంట్రీ ఇచ్చారు మంజీత్ చిల్లర్. ఆ తర్వాతి కాలంలో పునేరి పల్టన్కి, జైపూర్ పింక్ ప్యాంథర్స్కి కూడా కెప్టెన్సీ చేశారు మంజీత్ చిల్లర్. అండ్ ఆ తర్వాతి కాలంలో ప్రో కబడ్డీ సీజన్ నైన్లో తెలుగు టైటన్స్ అసిస్టెంట్ కోచ్గా అపాయింట్ అయ్యారు మంజీత్ చిల్లర్. యాజ్ ఎ కెప్టెన్గా బెంగళూరు బుల్స్కి, పునేరి పల్టన్కి మంచి రిజల్ట్స్ని అందించినటువంటి మంజీత్ చిల్లర్ తెలుగు టైటన్స్కి అసిస్టెంట్ కోచ్గా మాత్రం మంచి రిజల్ట్స్ని అందించలేకపోయారని చెప్పాలి. Number four, the legend Anup Kumar. Pro Kabaddi season one, Pro Kabaddi season two, Pro Kabaddi season three ఇలా వరుసగా మూడు సార్లు కన్సిక్యూటివ్ ఫైనల్స్ ఆడిన ఏకైక కెప్టెన్ అనూప్ కుమార్. అనూప్ కుమార్ మినహా ఏ ఒక్క కెప్టెన్ కూడా వరుసగా మూడు ఫైనల్స్ ఆడలేదు. అండ్ యుముంబాకి ప్రో కబడ్డీ సీజన్ టూలో యాజ్ ఎ కెప్టెన్గా మొట్టమొదటి ట్రోఫీని అందించారు అనూప్ కుమార్. ఇలాంటి లెజెండ్ అనూప్ కుమార్పై భారీ ఎక్స్పెక్టేషన్స్తో ప్రో కబడ్డీ సీజన్ ఎయిట్లో వాళ్ళ హెడ్ కోచ్ పదవినిచ్చింది పునేరి పల్టన్ మేనేజ్మెంట్. బట్ పునేరి పల్టన్కి ఆశించినటువంటి రిజల్ట్స్ని అందించలేకపోయారు అనూప్ కుమార్ గారు. ప్రో కబడ్డీ సీజన్ సెవెన్లో ప్లే ఆఫ్స్కి కూడా క్వాలిఫై కాలేకపోయింది Puneri Paltan team. But Pro Kabaddi season ఎయిట్లో ఒక చక్కటి కంబ్యాక్ ఇచ్చి ప్లే ఆఫ్స్కి అయితే క్వాలిఫై అయింది పునేరి పల్టన్. బట్ అనూప్ కుమార్ గారి పైన ఏవైతే హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయో ఆ ఎక్స్పెక్టేషన్స్ని యాజ్ ఏ కోచ్గా రీచ్ అవ్వడంలో మాత్రం విఫలమయ్యారు అనూప్ కుమార్ గారు.
బట్ యాజ్ ఎ హెడ్ కోచ్గా పునేరి పల్టన్కి చక్కటి టీంని అందించారు అనూప్ కుమార్ గారు. అస్లం ఇనామ్దార్, మోహిత్ గోయత్ లాంటి రైడర్స్ని, గౌరవ్ ఖత్రి లాంటి టాలెంటెడ్ డిఫెండర్స్ని, యంగ్ ప్లేయర్స్ని, చక్కటి ఆల్రౌండర్స్ని పునేరి పల్టన్కి అందించారు అనూప్ కుమార్ గారు. అనూప్ కుమార్ గారు అందించినటువంటి ఈ టీం వల్లనే ప్రో కబడ్డీ సీజన్ టెన్లో మొట్టమొదటి ట్రోఫీని లిఫ్ట్ చేసింది Puneri Paltan team. Pro kabaddi season నైన్లో వీళ్ళు ఫైనల్స్కి చేరుకున్నారన్నా, ప్రో కబడ్డీ సీజన్ ట్వెల్వ్లో వీళ్ళు ఫైనల్స్కి చేరుకున్నారన్నా దానికి ప్రధానమైనటువంటి కారణం అనూప్ కుమార్ గారు ఆ రోజు కట్టినటువంటి బేస్మెంట్ అనే చెప్పాలి. Number five, Joginder Narwal. Take down tiger Joginder నర్వాల్ది ఒక ఇన్స్పైరింగ్ స్టోరీ అని చెప్పాలి. ప్రో కబడ్డీ సీజన్ వన్ నుంచి ప్రో కబడ్డీ సీజన్ ఫైవ్ వరకు వరుసగా ఐదు సీజన్ల పాటు ఒక్క సీజన్లో కూడా ప్లే ఆఫ్కి క్వాలిఫై కాలేకపోయింది దబాంగ్ ఢిల్లీ ఫ్రాంచైజ్. అలాంటి టీంని తను ఫస్ట్ టైం కెప్టెన్సీ చేస్తూనే ప్రో కబడ్డీ సీజన్ సిక్స్లో ప్లే ఆఫ్కి తీసుకువెళ్ళాడు జోగిందర్ నర్వాల్. బట్ ఎలిమినేటర్స్లో దబాంగ్ ఢిల్లీ ఓడిపోవడంతో ట్రోఫీ ఆశలు జోగిందర్ నర్వాల్కి దబాంగ్ ఢిల్లీకి ఇంకా దూరంగానే ఉన్నాయి. దీంతో ప్రో కబడ్డీ సీజన్ సెవెన్లో పట్టు వదలని విక్రమార్కుడిలా దబాంగ్ ఢిల్లీని యాజ్ ఎ కెప్టెన్గా ఫైనల్స్ వరకు తీసుకువెళ్ళాడు జోగిందర్ నర్వాల్. బట్ అప్పుడు కూడా బెంగాల్ వారియర్స్ రూపంలో దబాంగ్ ఢిల్లీకి ట్రోఫీ దూరమైందని చెప్పాలి. ఇక ప్రో కబడ్డీ సీజన్ ఎయిట్లో ఏ విధంగా అయినా సరే ట్రోఫీ గెలవాలి అనేటువంటి దృఢ సంకల్పంతో యంగ్ ప్లేయర్స్ మరియు ఎక్స్పీరియన్స్డ్ డిఫెండర్స్కి తోడుగా నిలిచి దబాంగ్ ఢిల్లీకి యాజ్ అ కెప్టెన్గా మొట్టమొదటి ట్రోఫీని అందించారు జోగిందర్ నర్వాల్. నిజంగానే టేక్ డౌన్ టైగర్ అనిపించుకున్నారు ఆ సీజన్లో జోగిందర్ నర్వాల్. బట్ సీజన్ నైన్ విషయానికి వచ్చేసరికి కథ మొత్తం మారిపోయింది. దబాంగ్ ఢిల్లీ జోగిందర్ నర్వాల్తో పాటుగా మిగిలినటువంటి ఎక్స్పీరియన్స్డ్ డిఫెండర్స్ అందరినీ కూడా రిలీజ్ చేయడం జరిగింది. వాళ్ళ స్థానంలో జనరేషన్ టూ డిఫెండర్స్ అయినటువంటి సందీప్ ధుల్ అండ్ అమిత్ హుడాని తీసుకుంది దబాంగ్ ఢిల్లీ మేనేజ్మెంట్. దీంతో హర్యానా స్టీలర్స్కి ఆ సీజన్లో వెళ్లారు జోగిందర్ నర్వాల్. కానీ ఇంజురీ కన్సర్న్స్ కారణంగా ఆ సీజన్లో మ్యాట్ పైన ఇంపాక్ట్ చూపించలేకపోయారు జోగిందర్ నర్వాల్. సరిగ్గా ఇదే విషయం తనని కుంగుదీస్తున్నటువంటి సమయంలో ఒక సరికొత్త నిర్ణయం తీసుకున్నారు జోగిందర్ నర్వాల్. మన్ప్రీత్ సింగ్ పక్కనే కూర్చొని టీంకి సంబంధించినటువంటి సలహాలు ఇస్తుండేవారు జోగిందర్ నర్వాల్. అండ్ టైమ్అవుట్ సమయంలో తనకున్న ఎక్స్పీరియన్స్ అంతటినీ కూడా ఉపయోగిస్తూ హర్యానా స్టీలర్స్ టీంని మన్ప్రీత్ సింగ్తో పాటుగా గైడ్ చేసేవారు జోగిందర్ నర్వాల్. ఈ విధంగా పరోక్షంగా తన కోచింగ్ కెరియర్ హర్యానా స్టీలర్స్ నుంచి స్టార్ట్ అయిందని చెప్పొచ్చు. ఈ సలహాల్ని, తన స్ట్రాటజీస్ని గట్టిగా నమ్మినటువంటి Dabang Delhi management Pro Kabaddi season ten కోసం జోగేందర్ నర్వాల్ని అసిస్టెంట్ కోచ్గా నియమించడం జరిగింది. ఆ సీజన్లోనూ దబాంగ్ ఢిల్లీ యంగ్ ప్లేయర్స్ని అందరినీ కూడా మోటివేట్ చేస్తూ ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్స్ని దబాంగ్ ఢిల్లీ అసిస్టెంట్ కోచ్గా ప్రదర్శించారు జోగిందర్ నర్వాల్. ఈ పర్ఫార్మెన్స్ని దృష్టిలో పెట్టుకున్నటువంటి దబాంగ్ ఢిల్లీ మేనేజ్మెంట్ నెక్స్ట్ సీజన్లో హెడ్ కోచ్గా ప్రమోషన్ ఇచ్చింది. ప్రో కబడ్డీ సీజన్ లెవెన్లో దబాంగ్ ఢిల్లీ హెడ్ కోచ్గా తన హెడ్ కోచ్ ప్రస్థానాన్ని ప్రో కబడ్డీలో స్టార్ట్ చేశారు జోగేందర్ నర్వాల్. హెడ్ కోచ్గా అపాయింట్ అయిన మొట్టమొదటి సీజన్లోనే దబాంగ్ ఢిల్లీని సెమీఫైనల్స్ వరకు తీసుకువెళ్ళగలిగారు జోగిందర్ నర్వాల్.
అండ్ ఆ తర్వాత జరిగినటువంటి ప్రో కబడ్డీ సీజన్ ట్వెల్వ్లో దబాంగ్ ఢిల్లీకి యాజ్ ఎ హెడ్ కోచ్గా రెండవ ట్రోఫీని అందించారు జోగేందర్ నర్వాల్. ఈ విధంగా యాజ్ ఎ కెప్టెన్గా ఒక ట్రోఫీని, యాజ్ ఎ కోచ్గా ఒక ట్రోఫీని, రెండు ట్రోఫీలని దబాంగ్ ఢిల్లీకి అందించారు జోగేందర్ నర్వాల్.